ప్లాస్టిక్ ను మన జీవితం నుండి దూరం చేయాలని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలో హోటల్ యజమానులకు స్టీల్ చాయ్ గ్లాసులు పంపిణీ చేసి మాట్లాడారు. హోటలలో చాయ్ తాగినప్పుడు ప్లాస్టిక్ గ్లాస్లో తాగడం ద్వారా అనారోగ్యాలకు గురవుతున్నామని, అందుకే హుస్నాబాద్ పట్టణంలోని అన్ని హోటళ్లకి స్టీల్ గ్లాసులు పంపిణీ చేయడం జరిగిందన్నారు. హుస్నాబాద్ నియోజకవర్గంలో స్టీల్ బ్యాంక్ ఏర్పాటు చేసేలా చొరవ తీసుకున్నరన్నారు. ప్రతి హోటల్కు 100 గ్లాసుల చొప్పున ఇచ్చామని, హుస్నాబాద్ టౌన్లో 50 హోటళ్లు ఉన్నాయన్నారు. హోటళ్లలో స్టీల్ గ్లాసులు వాడి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలన్నారు. ఉగాది సందర్భంగా ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మంత్రులకు మట్టి కుండలు, మట్టి పాత్రలను, ఉగాది పచ్చడ కుండను శాలివాహన సంఘం సహకారంతో పంపిణీ చేయడం జరిగిందన్నారు. చిన్న గ్రామాల్లో 500 కిట్స్, పెద్ద గ్రామాల్లో 1000 కిట్స్తో స్టీల్ బ్యాంక్లు ఏర్పాటు చేస్తున్నమన్నారు. ఎవరికి అవసరం ఉంటే వారికి ఇచ్చే విధంగా గ్రామాలకు ఇస్తున్నమన్నారు. ప్రతి గ్రామాల్లో మహిళా సంఘాల ద్వారా ఇస్తామని, మెయింటెనెన్స్ ఛార్జెస్ తప్ప అదనంగా వసూలు చేయమన్నారు.
చాయ్ తాగడం వల్ల మనం తెలియకుండానే అనారోగ్యానికి గురవుతున్నామని డిపిఓ గారు కొంత గతంలో కొన్ని కాన్స్టిట్యున్సీలలో స్టీల్ ప్లాంట్స్ ఓపెన్ చేసినటువంటి సందర్భంగా స్ఫూర్తి తీసుకొని ఈరోజు హుస్నాబాద్ లోపల నియోజకవర్గం మొత్తం ప్రతి హోటల్లో స్టీల్ గ్లాసులు ఇచ్చే కార్యక్రమం తీసుకున్నాం. ఇప్పుడే అక్కన్నపేటలో 2424 హోటళ్లకు 100 గ్లాసుల చొప్పున కార్యక్రమం పూర్తి చేసుకొని ఇక్కడికి వచ్చినారు. ఇక్కడ 50 హోటళ్ళు, హుస్నాబాద్ టౌన్లో 50 హోటళ్లకు 100 100 గ్లాసుల చొప్పున ఇవ్వడం జరుగుతుంది. హోటల్ యజమానులందరికీ విజ్ఞప్తి, దీన్ని మున్సిపాలిటీ వాళ్ళు కానీ పోలీసు వాళ్ళు కూడా పర్యవేక్షణ చేసి కొంత కడగడం ఇబ్బంది అవుతుంది కాబట్టి కొంత వేడి నీళ్ళ చేసుకుంటే సరిపోతుంది. వేడి నీళ్ళ మెయింటైన్ చేస్తే కడగడం అనేటువంటి ఈజీ కాబట్టి ఆ యొక్క స్టీల్ గ్లాసుల చాయ్ పోసినట్లయితే వాళ్ళ ఆరోగ్యం. దీనికి ఒక చిన్న ఫ్లెక్సీ కూడా తయారు చేసి పెడతాం ప్రతి దగ్గర. స్టీల్ గ్లాసులే వాడండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. నిన్న ఉగాది పూట రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారి, ప్రముఖులందరికీ మట్టి పాత్రలు, గ్లాసులు, ఛాయ్ గ్లాసులు, వాటర్ మగ్గులు, దాంతో పాటుగా ఉగాది పచ్చడి కుండ అవన్నీ కూడా ఒక బాక్స్ రూపం లోపల శాలివాహన కార్పొరేషన్ సహకారంతో చాలా మంది అధికారులు వాళ్ళందరూ కూడా నిన్న పంపిణీ చేశాం. చాలా.